వాస్తవానికి చాలా మంది తమ క్రెడిట్ స్కోర్ లేదా సిబిల్ స్కోర్ ఎంత ఉందని చెక్ చేసినప్పుడు ఇటీవలి కాలంలో అనేక లోన్ ఏజెంట్లు సంస్థల నుంచి వరుసగా ఫోన్ కాల్స్ వస్తుంటాయి. సార్, మీరు లోన్ కోసం చూస్తున్నారా అంటూ తక్కువ వడ్డీకే రుణ ఆఫర్లు ఉన్నాయంటూ వారు చెబుతుంటారు. ఇలాంటి పరిస్థితి మీకు కూడా ఎదురయ్యే ఉంటుంది. అయితే ఇది సర్వసాధారణంగా జరిగే పరిణామమే. ఇలా అయితే కాల్స్ రావడానికి వెనుక అనేక కారణాలు ఉంటాయి. క్రెడిట్ బ్యూరోలో విచారణ నిర్వహించే కస్టమర్ల డేటాను సాధారణంగా వివిధ బ్యాంకులు యాక్సెస్ చేయగలగటమే దీనికి కారణంగా తెలుస్తుంది. ముందుగా క్రెడిట్ బ్యూరో సంస్థలు వ్యక్తులు తమ సిబిల్ లేదా క్రెడిట్ స్కోర్ చెక్ చేస్తున్నప్పుడు సదరు విషయాన్ని ఆర్థిక సంస్థలతో పంచుకుంటాయి. వ్యక్తులు తమ సిబిల్ రిపోర్ట్ చెక్ చేయటాన్ని స్టాఫ్ పుల్ అని పిలుస్తుంటారు. దీనివల్ల మీ క్రెడిట్ స్కోర్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభావితం కాదు. అయితే ఆర్థిక సంస్థలు మీరు క్రెడిట్ స్కోర్ చెక్ చేయడానికి పరిగణనలో తీసుకుని మీరు ఏదైనా రుణం కోసం లేదా క్రెడిట్ కార్డ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారేమోనని భావిస్తుంటారు. దీనికి అనుగుణంగా వివిధ కస్టమర్లను అప్రోచ్ అవుతుంటాయి. అలాగే కొన్ని క్రెడిట్ బ్యూరో కంపెనీలు తమ వద్ద ఉన్న కస్టమర్ల డేటాను బ్యాంకులు, రుణాలు అందించే ఇతర ఆర్థిక సంస్థలకు విక్రయిస్తుంటాయి. దీని ద్వారా మంచి క్రెడిట్ హిస్టరీ కలిగిన పొటెన్షియల్ కస్టమర్లను ఎంపిక చేసి బ్యాంకులు రుణ అవసరాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకునేందుకు కాల్ చేస్తుంటాయి. ఇక లోన్స్ కావాలా అని ఫైనాన్స్ కంపెనీలు కాల్ చేయడానికి కారణం వారి వద్ద మంచి కస్టమర్లకు సంబంధించిన గత డేటా కలిగి ఉండటమే. మీరు ఇంతకు ముందు ఒక ఆర్థిక ఉత్పత్తికి దరఖాస్తు చేయడం లేదా థర్డ్ పార్టీ అప్లికేషన్ ద్వారా క్రెడిట్ స్కోర్ను చెక్ చేసినట్లయితే సదరు డేటా ఆధారంగా కూడా ఫైనాన్స్ సంస్థలు కాల్ చేస్తుంటాయి. అలాగే మరికొన్ని రుణ సంస్థలు లేదా బ్యాంకులు ఇప్పటికే వారి వద్ద మీ సేవింగ్స్ లేదా శాలరీ అకౌంట్ ఉన్నట్లయితే మీకు ముందస్తుగా ప్రీ అప్రూవ్డ్ లోన్ ఆఫర్లు అందిస్తుంటాయి. అందువల్ల వాటిని తెలియజేయడానికి కూడా కాల్స్ చేస్తుంటాయి. అయితే ఇలాంటి వాటికి దూరంగా ఉండటానికి కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. ముందుగా పార్టీ యాప్స్ ద్వారా మీ క్రెడిట్ స్కోర్ చెక్ చేయడం స్టాప్ చేయండి. అలాగే స్పామ్ కాల్స్ బ్లాక్ చేయడం లేదా ఇలాంటి కాల్స్ నుంచి విముక్తి పొందడానికి do not disturb సేవలను టెలికాం కంపెనీ నుంచి యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫైనాన్షియల్ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.